హలో నమస్తే, నేను journalist ynr. ఆంధ్రప్రదేశ్లో డిఎస్సి నోటిఫికేషన్ వచ్చింది. దాదాపు ఏడేళ్ల తర్వాత ఆంధ్రప్రదేశ్లో మళ్ళీ డిఎస్సి నోటిఫికేషన్ వచ్చింది. డిఎస్సి నోటిఫికేషన్ రావడం నిరుద్యోగులందరికీ సంతోషం కలిగించే వార్త అయినప్పటికీ, సంతోషం కలిగించేది అయినప్పటికీ, ఎందుకంటే చాలా సంవత్సరాలుగా ఈ నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తున్న అనేక మంది అభ్యర్థులు ఉన్నారు. టీటీసీ చేసి, బీఎడ్ చేసి వెయిట్ చేస్తున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళంతా కూడా నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తూ ఉన్నారు. గత ప్రభుత్వమే నోటిఫికేషన్ ఇచ్చింది. ఆ తర్వాత రకరకాల కారణాలతో అది ఆగిపోయింది. ఆ తర్వాత మళ్ళీ పోస్టులను పెంచి ఈ ప్రభుత్వం కొత్త నోటిఫికేషన్ ఇచ్చింది. సో ఇటీవల కోర్టులు కూడా దీనికి సంబంధించిన లీగల్ హర్డిల్స్ అన్నింటినీ క్లియర్ చేస్తూ కోర్టులు కూడా క్లారిఫై ఇవ్వడంతో సో నోటిఫికేషన్కి రంగం సిద్ధమైంది. రేపటి నుంచి బహుశా హాల్ టికెట్స్ కూడా పంపిణీ చేస్తున్నట్టున్నారు. ఈ అంశానికి సంబంధించి చాలామంది నిరుద్యోగుల్లో ఆందోళన ఉంది. నోటిఫికేషన్ని కొద్ది రోజుల పాటు పోస్ట్ పోన్ చేయండి అంటూ కోరుతూ ఉన్నారు. నోటిఫికేషన్ వేస్తున్న సందర్భంగా చాలా నామ్స్ పా పాటించలేదు అంటూ వాళ్ళు చెప్తున్నారు. So TET notification, D S C notification దానికి సంబంధించిన సర్టెన్ టైంకి సంబంధించిన గైడ్ లైన్స్ ఉన్నాయి, అవేవి కూడా పాటించలేదు. పైగా ఆ టైము గైడ్ లైన్స్కి సంబంధించి గతంలో అధికారంలోకి రావడానికి ముందు పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శిగా నారా లోకేష్ గారు యువగళం సమయంలోనూ, ఆ తర్వాత తర్వాత అనేక సందర్భాల్లోనూ హామీ ఇచ్చారు. ఆ హామీకి విరుద్ధంగా ఇప్పుడు నోటిఫికేషన్ వేశారు అంటూ డిఎస్సి విద్యార్థులు నారా లోకేష్ గారికి ఒక స్పెషల్ లెటర్ రిలీజ్ చేశారు. నారా లోకేష్ గారితో పాటు రాష్ట్రంలో ఉన్న మీడియాకు, జర్నలిస్టులు కూడా ఈ లేఖ రాశారు. ఎందుకంటే మీడియా కూడా తమ సమస్యని పట్టించుకోవట్లేదు, తమ సమస్యని అడ్రస్ చేయట్లేదనే ఆవేదన చాలామంది నిరుద్యోగుల్లో కనపడుతుంది. సో నాకు కూడా వాళ్ళ దగ్గర నుంచి రిక్వెస్ట్ వచ్చింది. వాళ్ళు రాసిన లేఖని యాజ్ it ఈస్గా చదివి వినిపిద్దాం అనుకుంటున్నాను. ప్రభుత్వం దృష్టికి ఈ అంశాన్ని తీసుకురావడం ఈ వీడియో యొక్క ఉద్దేశం. నారా లోకేష్ గారు, మా నిరుద్యోగ యువత మీ మీద పెట్టుకున్న ఆశలన్నీ రోజు రోజుకి నీరుగారిపోతున్నాయి. మా సహనం, ఓపిక నశించిపోతున్నాయి. చివరిగా ఒక మాట, దయచేసి మా డిఎస్సి అభ్యర్థులకు తొంభై రోజుల సమయం ఇవ్వండి. ఈ సమయంలో ఆశా ఊహలకు ఒక టెట్ పెట్టండి. లేదంటే తరువాత జరిగే పరిణామాలు మీ ఊహకే వదిలేస్తున్నాం. నిరుద్యోగుల జీవితాలతో చెలగాటమాడుతున్న ప్రభుత్వాలు, రాజకీయ నాయకుల భవితవ్యాలు ఏమయ్యాయో తెలియనంత అజ్ఞానంలో మీరు లేరని మాకు తెలుసు. కానీ వీళ్ళు ఏం చేస్తారులే అనే ఆలోచన ధోరణిలో మీరుంటే మాత్రం కొంచెం జాగ్రత్త పడండి. ఓట్లు వేసి గెలిపించినందుకు మేము రోడ్ల మీద పడి ధర్నాలు, దీక్షలు చేయాలా? కుటుంబాలను వదిలేసి దేహి అంటూ మీ ముందుకు వచ్చి అయ్యా బాబు మీరు లేకపోతే మా భవిష్యత్తు అంధకారం అయిపోతుంది, మా మీద దయ చూపండి అంటూ మీ కాళ్ళ మీద పడి అడుక్కోవాలా? మీరు న్యాయం చేస్తారని మిమ్మల్ని గెలిపించింది. మీకు నిజంగా నిరుద్యోగుల మీద మంచి అభిప్రాయమే ఉంటే మా బాధలు వినండి, మా న్యాయమైన కోరికలను తీర్చండి. మీరు ఉన్న స్థితి నుండి ఇప్పుడున్న ఉన్నత స్థితికి వచ్చారంటే ఓట్లు వేసిన మేమే కారణం. అంతేకాని మాలాగా కష్టపడి చదివి ఈ పదవులను మీరు స్వీకరించలేదు అని గుర్తుపెట్టుకోండి. సంవత్సరాలుగా ఎదురు చూసి కష్టపడి చదివి పోటీ పరీక్షలు రాసే సమయానికి ఇటువంటి ఆంక్షలు ఎదురైతే మా బాధ ఏంటో మీకు అర్థమవుతుంది. ఇప్పటికైనా ఒక మంచి నిర్ణయం తీసుకోండి. మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే మీరు చేసేది నిజమైన జర్నలిస్టులను ఉద్దేశించి జర్నలిస్ట్ నారా లోకేష్ గారు రాసిన లేఖలోనే జర్నలిస్టులకు సంబంధించిన ప్రస్తావన కూడా తీసుకొచ్చారు. మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే మీరు చేసే జర్నలిజం అయితే మా గోడు, మా బాధ, మా కన్నీటి వినతులు వినండి. అందరికీ కనిపించే విధంగా, వినిపించే విధంగా మీ న్యూస్ ఛానల్స్లో ప్రసారం చేయండి. కొన్ని ఛానల్స్ వేయవు, కొంత కొన్ని ఛానల్స్ అయినా మాకు సహకారం అందిస్తారని ఆశిస్తున్నామంటూ లేఖ రాశారు, నిరుద్యోగుల లేఖ. దాంతోపాటు అసలు ఏంటి వీళ్ళ వీళ్ళ గొడవ ఏంటి, ఏం చేయొచ్చు అనే కొన్ని ప్రశ్నలను కూడా ఈ లేఖలోనే ప్రస్తావించారు. ప్రశ్నలు ఏంటి అంటే, డిఎస్సికి ముందు టెట్ ఎందుకు పెట్టాలి, డిఎస్సికి సమయం ఎందుకు ఇవ్వాలి, ప్రస్తుత పరిస్థితుల్లోనే టెట్ అరవై రోజులు ప్లస్ డిఎస్సికి అరవై రోజులు నూట ఇరవై రోజులు అవసరం ఉందా లేదా, ఇవి మూడు ప్రధానంగా వీళ్ళు చేస్తున్న డిమాండ్లు. వీటికి సంబంధించిన అవసరం ఏంటి, ఈ ప్రశ్నలు ఎందుకు రైజ్ అవుతున్నాయి అనే దానికి సంబంధించి ఎక్స్ప్లెనేషన్ కూడా నిరుద్యోగుల వైపు నుంచి వస్తుంది. జీవో నెంబర్ ఫిఫ్టీ వన్ ప్రకారం ఎన్సిటిఈ గైడ్లైన్స్ ప్రకారం సిఐఈటి మాదిరిగా ప్రతి ఏడాది రెండు సార్లు టెట్ పెట్టాలి. రెండు వేల ఇరవై ఐదులో టెట్ పెట్టకుండా డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చారు. సిక్స్ మంత్స్కి ఒకసారి పెట్టాల్సిన టెట్ని టెట్ లేకుండానే డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చారు. గత నోటిఫికేషన్ ఇచ్చి పది నెలలు దాటింది. రెండు వేల ఇరవై ఐదులో కొత్తగా బీఈడీ చేసిన వాళ్లకు, డిఈడి పూర్తి చేసిన వాళ్లకు డిఎస్సి అవకాశం కొరకు టెట్ నిర్వహించాల్సి ఉంది. వారికి విద్యార్హత ఉండి కొత్తగా టెట్ పెట్టకపోవడం వల్ల డిఎస్సి రాయటానికి అవకాశం లేకుండా పోతోంది. గత టెట్లు చాలా చాలా కఠినంగా నిర్వహించారు. కేవలం యాభై శాతం మంది మాత్రమే ఉత్తీర్ణత సాధించారు. మరి మిగిలిన వారికి డిఎస్సిలో మరో ఛాన్స్ ఇవ్వాలి. ఇలా మిగిలిన వారు లక్షల్లో ఉన్నారు. రెండు వేల పద్దెనిమిది తర్వాత డిఎస్సి ఇవ్వనే లేదు. ఏడు సంవత్సరాల కాలం తర్వాత వచ్చే డిఎస్సి ఇది. మరి ఇప్పుడున్న పరిస్థితిలో మరో డిఎస్సి ఎప్పుడు ఉంటుందో ఎవరికి అర్థం కాని పరిస్థితి ఉంది. కాబట్టి ఈ డిఎస్సిలో మాకు అవకాశం కల్పించడం అనేది అత్యవసరం. మేము ఈ డిఎస్సిలో అవకాశం కోల్పోతే చాలా ఇబ్బందులు పడతాం, మళ్ళీ భవిష్యత్తులో ఎప్పుడు డిఎస్సి ఉంటుందో తెలియదు కాబట్టి అనేది వాళ్ళ ఆవేదన. దాంతోపాటు ప్రస్తుతం పాఠశాలలో విద్యార్థి ఉపాధ్యాయుల నిష్పత్తి ప్రకారం వేల సంఖ్యలో సర్ప్లస్ పోస్టులు మిగిలి ఉండడం మూలంగా అంతర్గత సర్దుబాట్లు జరుగుతున్నాయి. ప్రమోషన్స్, ట్రాన్స్ఫర్సు, డెప్యుటేషన్స్ పూర్తయ్యాక వేకెంట్ పోస్టులు చాలా చాలా తగ్గిపోయాయి. మరి ఈ డిఎస్సిలో టెట్ క్వాలిఫై కాని వారికి మరియు నూతన ట్రైన్డ్ టీచర్స్కు అవకాశం ఇవ్వకపోతే ఇంకెప్పుడు డిఎస్సి వేస్తారో తెలియదు. ప్రభుత్వం మొదటి సంతకం సంవత్సరం పూర్తయ్యే లోపు డిఏ డిఎస్సి ఇచ్చేయాలి అనే పట్టుదలతో డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చిందనే మాట అనే మాటలకు తెరదించాలి. పై పరిస్థితులన్నింటినీ దృష్టిలో దృష్టిలో పెట్టుకుని ఎవరు నష్టపోకుండా పాత వారికి కొత్త వారికి సమన్యాయం జరగాలంటే తక్షణమే టెట్ నోటిఫికేషన్ విడుదల చేయాలి. ఎన్నికలు ఎన్నికల్లో ఎన్నికలు అయిపోయాక టెట్ సమయంలోనే విడివిడిగా మూడు మూడు నెలలు సమయం ప్రిపరేషన్కి ఇస్తామని నారా లోకేష్ గారు చెప్పారు. కానీ ప్రస్తుతం డిఎస్సికి నలభై ఐదు రోజులే ఇచ్చారు. ఎవరికి వారు నోటిఫికేషన్ వచ్చాక చదువుకుందామని అనుకున్నారు. ఎవరెవరి పార్ట్ టైం ప్రైవేట్ ఉద్యోగాల్లో వారు ఉన్నారు. త్వరలో త్వరలో అంటూ ఖచ్చితమైన తేదీ సమయం చెప్పకుండా ఇంతలో సడన్గా సమయం ఇవ్వకుండా నోటిఫికేషన్ ఇచ్చేశారు. ఏడు సంవత్సరాల నుంచి ఇలాగే అందరూ త్వరలో నోటిఫికేషన్ త్వరలో నోటిఫికేషన్ అంటూ ఉండడంతో నాన్న పులి కథలా మా పరిస్థితి ఉంది. డిఎస్సికి కూడా అరవై రోజుల సమయం ఇవ్వాలి, టెట్కి కూడా అరవై రోజుల సమయం ఇవ్వాలి, టెట్ డిఎస్సి కలిపి నూట ఇరవై రోజుల సమయం ఇవ్వాలి. దీనివల్ల మీ ప్రభుత్వానికి ఎలాంటి అపవాదు రాదు. ఇప్పటికే చాలా ఆలస్యమైంది. ఇచ్చిన నోటిఫికేషన్ అయినా నిరుద్యోగులంతా పార్టిసిపేట్ చేసేలా వాళ్ళంతా ఎగ్జామ్ రాయడానికి అవకాశం ఉండేలా నోటిఫికేషన్ ఉండాలి అని వాళ్ళు వాళ్ళు కోరుతూ ఉన్నారు. సో డిఎస్సికి సంబంధించి ఆలస్యమైంది, ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇమీడియట్గా వేస్తామని చెప్పారు. దాన్ని రకరకాల కారణాలతో ఆలస్యం చేస్తూ వచ్చారు. కొద్ది నెలల క్రితం కూడా విద్యాశాఖ మంత్రి టీడీపీ నేత నారా లోకేష్ గారు చెప్పిన మాట, వచ్చే వచ్చే అకాడమిక్ ఇయర్ నాటికి కొత్త టీచర్లంతా విధుల్లో ఉంటారు అని చెప్తూ వచ్చారు ఆయన. సరిగ్గా ఇంకొక రెండు వారాల్లో స్కూల్స్ ప్రారంభం కాబోతున్నాయి. ప్రారంభం కాబోతున్న సమయానికి కొత్త టీచర్స్ అందుబాటులో ఉంటారంటే డెఫినెట్గా నో. సో అటువంటప్పుడు మీ హామీ ఎలాగో అది నిలబడట్లేదు. ఇంకొంత సమయం వాళ్ళకి ఇచ్చి కొత్తగా డిఎడ్ టీటీసీ పూర్తి చేసిన వాళ్ళకు కూడా టెట్ నిర్వహించి వాళ్ళు కూడా ఈ ఎగ్జామ్లో పార్టిసిపేట్ చేసేలా చేస్తే వాళ్ళందరికీ కూడా న్యాయం జరుగుతుంది. దాంతోపాటు గతంలో టెట్ రాసిన వాళ్ళు అప్పుడు పేపర్ కఠినంగా ఉండడం కారణంగా యాభై శాతానికి మించి ఎవరు కూడా పాస్ అవ్వలేదు. వాళ్ళు కూడా మళ్ళీ టెట్ కోసం ఎదురు చూస్తున్న పరిస్థితి. కాబట్టి ప్రభుత్వం తక్షణమే ఈ అంశంపైన నిర్ణయం తీసుకుని లక్షలాది మంది నిరుద్యోగులకు సంబంధించిన ఆవేదనను అర్థం చేసుకోవాలని కోరుతున్నారు. పైగా ఇది గొంతెమ్మ కోరిక కాదు, నిబంధనలకు విరుద్ధంగా నోటిఫికేషన్ ఉంది. దాంతోపాటు మీరు ఎన్నికలకు ముందు ఇచ్చిన ఆ తర్వాత ఇచ్చిన హామీకి భిన్నంగా ఉంది. కాబట్టి ప్రభుత్వం దీనిపైన సీరియస్గా పునరాలోచన చేయాల్సిన అవసరం ఉంది అనేది నిరుద్యోగుల వైపు నుంచి వస్తున్న విన్నపం. ఈ విన్నపం వీడియో ద్వారా ప్రభుత్వం దృష్టికి వెళ్తుందనుకుంటున్నాను. ప్రభుత్వం దీనిపైన పాజిటివ్గా స్పందించాలని కోరుకుందాం.